లైన్ గా నిలబడగలరు. అన్నగారు వచ్చారు ఇప్పుడే. ఫస్ట్ వార్డు తర్వాత ఒకటి ఒకటి అందరూ పట్టుకుని జరగాలి.
ఇట్లా రౌండ్ ఉండు రే మీరు అందరూ.
One by one.
ఇట్లా సైడ్ నుంచి అన్న, ఇట్లా సైడ్ నుంచి.
ఈనాటి రాష్ట్ర ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ కల్పించినందుకు కృతజ్ఞతగా ఈ ర్యాలీకి విచ్చేసిన అన్నగారు పెద్దలు శ్రీనన్న గారికి స్వాగతం. అలాగే మన సిరిసిల్ల అసెంబ్లీ నియోజకవర్గ ఇన్ఛార్జ్ పెద్దలు కేకే మహేంద్ర గారికి స్వాగతం పలుకుతూ దయచేసి వార్డు ఇన్ఛార్జ్
ఏ జయరామ్.
ఫ్లెక్సీ ముందు ఎవరు ఉండొద్దు.
వాడల మాత్రమే వెలిసెర బొమ్మ, ప్రతి వాడన నిలుపగలిగే యోధులేరమ్మా, ఒక వాడకి పరిమితమా అంబేద్కర్.
రెడ్డి గారు, కాంగ్రెస్ ప్రభుత్వం, కాంగ్రెస్ మంత్రివర్గం ఏదైతే ఒక నిర్ణయం తీసుకుందో, స్థానిక సంస్థల్లో చట్టసభల్లో బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి తీరుతామని చెప్పి ఆ రోజు సోనియా గాంధీ గారి యొక్క సూచన మేరకు, రాహుల్ గాంధీ గారి యొక్క నిర్ణయం మేరకు, ఖర్గే గారి యొక్క ఆదేశం మేరకు ఈ రాష్ట్రంలో ఎనుముల రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం ఆ నిర్ణయాన్ని సాకారం చేసే దిశగా మొన్న మళ్ళీ కేబినెట్ పార్టీలో కులగణన చేసిన తరువాత కేబినెట్ లో అసెంబ్లీలో ఆమోదింపజేసి ఢిల్లీకి పంపింది పార్లమెంటుకు. నాలుగు నెలలు కావస్తుంది, కానీ బీసీ సాధికారత గురించి, సమసమాజ స్థాపన గురించి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్న మోడీ గారు ఇంతవరకు దానిపైన స్పందించలేదు. ఏది ఏమైనప్పటికీ కూడా వాళ్ళు స్పందించనంత మాత్రాన మాట తప్పకుండా, మడమ తిప్పకుండా మళ్ళీ కేబినెట్ లో చర్చించి నలభై రెండు శాతం రిజర్వేషన్ ను బీసీలకు కల్పించడమే ధ్యేయంగా ఈ రోజు ఈ రాష్ట్ర ప్రభుత్వం అనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలోని ప్రభుత్వం ఆర్డినెన్స్ తీసుకొచ్చి ఎట్టి పరిస్థితులలో మేము నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి తీరుతామని చెప్పి నిర్ణయాన్ని ఏదైతే తీసుకున్నారో దానికి మద్దతుగా ఈ రోజు సిరిసిల్ల పట్టణంలో ఇంత పెద్ద ర్యాలీ నిర్వహించిన మీ అందరికి కూడా పేరు పేరున శిరస్సు వంచి నమస్కారాలు తెలియజేస్తున్నాను. ఈ నిర్ణయం ఏదైతే ఉందో ఈ నిర్ణయం ఒక సామాన్యమైన నిర్ణయం కాదు. దేశ భవిష్యత్తును, దేశ భవిష్యత్ రాజకీయాలను ఇలా ఒక తిప్పుడు తిప్పుతాయి వాళ్ళన్నీ కూడా. ఇది ఒక చారిత్రాత్మకమైన నిర్ణయం, ఇది ఒక విప్లవాత్మకమైన నిర్ణయం, ఇది ఒక దేశానికి దిక్సూచిగా ఉండే నిర్ణయం. ఈ నిర్ణయాన్ని తీసుకొని ఈ దేశంలో ఏ రాజకీయ పార్టీలు అయితే మనుగడ సాగించాలనుకుంటున్నాయో ఆ మనుగడ సాధించే పార్టీ, సాధించుకోవాలన్న పార్టీలన్నిటికీ కూడా ఇది ఒక ముందుంటుందని చెప్పి తెలియజేస్తూ ఆ ఘనత కేవలం మన అనుముల రేవంత్ రెడ్డి గారికి, మన తెలంగాణ ప్రభుత్వానికి దక్కిందని తెలియజేస్తున్నా. మొన్న బీసీ కులగణన చేపట్టగానే మోడీ గారి పీఠాలు కదిలినాయి, వారు కూడా మేము కూడా కులగణన చేపడతామని చెప్పి చెప్పక తప్పలేదు. అదే మాదిరిగా కేవలం మాటలకే పరిమితం కాకుండా కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వం కానీ, అనుముల రేవంత్ రెడ్డి గారు కానీ సామాజిక సమసమాజ స్థాపన కొరకు ఒక్క రిజర్వేషన్ ఇస్తేనే సరిపోదు, మనను సామాజిక స్వావలంబనతోనే సరిపోదు, ఆర్థిక స్వావలంబన కూడా తీసుకురావాలన్న ఉద్దేశం కొద్దీ ప్రతి పేదవాడికి కూడా ఇలా జీవించే హక్కు ఉంది. కాబట్టి ఈ రోజు ఎక్కడ లేని విధంగా దేశంలోనే ఏ ఏ రాష్ట్ర ప్రభుత్వంలో కూడా ప్రవేశపెట్టని విధంగా ఇలా పేదవారందరికీ కూడా ఇవాళ సన్న బియ్యాన్ని ఇచ్చిన ఘనత కూడా అనుముల రేవంత్ రెడ్డి గారికి దక్కింది. ప్రతి పేదవాడికి కూడా ఉండడానికి ఉండుండా ఇండ్లు అని చెప్పి మళ్ళీ ఇందిరమ్మ ఇండ్లను కూడా తీసుకొచ్చి పారదర్శకంగా ఇవాళ ప్రతి ఒక్కరికి కూడా ఇందిరమ్మ ఇండ్లను ఇవ్వడం జరుగుతుంది. ఇవన్నీ కూడా కేవలం ఈ దేశంలో ఏదైతే రాజ్యాంగాన్ని రచించిన బాబాసాహెబ్ అంబేద్కర్ గారు, జ్యోతిరావు ఫూలే గారు ఏదైతే కోరుకున్నారో ఆ దాన్ని ఈ దేశంలో తూచా తప్పకుండా అమలు చేయే అమలు చేస్తూ ప్రతి ఒక్క వ్యక్తి కూడా కులాలకు మతాలకు అతీతంగా అన్ని హక్కులను సమపాలలో వాళ్లకు అందించాలనే ఒక ఏకైక ధ్యేయంతో ఉన్న పార్టీ ఏదయ్యా అంటే ఈ దేశంలో అది కేవలం కాంగ్రెస్ పార్టీ. ఏ ఆశయంతో మీరందరూ కూడా ఈ రాష్ట్రంలో గత పది సంవత్సరాల దుష్ట దురహంకార అవినీతి అక్రమ అప్రజాస్వామిక పరిపాలనను మీరు అందమొందించి పద్దెనిమిది నెలల క్రితం ఈ రాష్ట్రంలో ఇలా అనుముల రేవంత్ రెడ్డి గారి ఆధ్వర్యంలో రాష్ట్రంలో కాంగ్రెస్ ప్రభుత్వాన్ని అధికారంలో తీసుకొచ్చిన వెంటనే ఏ ఒక్క హామీని కూడా ఈ తప్పకుండా, మాట తప్పకుండా, మడమ తప్పకుండా ఇవాళ అమలు చేసుకుంటూ వస్తుంది. గత తొమ్మిదిన్నర సంవత్సరాలు ఈ రాష్ట్రంలో పరిపాలించిన బీఆర్ఎస్ ప్రభుత్వం అనేకమైన హామీలు ఇచ్చింది.
గిరిజనులకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తానది ఇచ్చిందా? ముస్లింలకు పన్నెండు శాతం రిజర్వేషన్ ఇస్తానని ఇచ్చిందా? అంతకు ముందున్న బీసీ రిజర్వేషన్లను ఇరవై మూడు శాతానికి కుదించింది వాస్తవం కాదా అని నేను అంటున్నా. ఇవాళ ఇవన్నీ కూడా ఆకలింపు చేసుకున్న తర్వాత ప్రజలందరూ కూడా గ్రహించుండ్రు ఈ మోసపూరితమైన మాటలను. ఇలా టక్కు టమాటా గోకర్ణ గజకర్ణ మాటలన్నింటినీ కూడా పక్కన పెట్టి ఆ అవినీతి అక్రమ పరిపాలనకు అంతమందించి మీ యొక్క ఆశీస్సులతో ఈ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకొని రాగానే మాట తప్పకుండా ఇవాళ ఒక్కొక్క పనిని ముందుకు తీసుకెళ్తుండే ఇలా పిల్లి శాపనార్థాలు పెడుతున్నారు. ఏ ప్రభుత్వం కూలిపోతుంది, ఈ ప్రభుత్వం ఏం లేదని చెప్పి దుష్ప్రచారాన్ని సోషల్ మీడియాల ద్వారా వారి యొక్క రాయడానికి కొన్ని పేపర్లు ఉన్నాయి, కూయడానికి కొన్ని మైకులు, ఇలా టీవీ ఛానళ్ళు ఉన్నాయని చెప్పి దుష్ప్రచారాలు పెడుతున్నారు. ఎన్ని ప్రచారాలు చేసినప్పటికీ కూడా తెలంగాణ ప్రజలు మొక్కవోని దీక్షతో మాట తప్పకుండా మడమ తిప్పకుండా ఏ హామీలను అయితే నిలబెడుతుందో కాంగ్రెస్ పార్టీ, ఆ కాంగ్రెస్ పార్టీకి అండగా మేము ఉంటాం, మిమ్మల్ని కాపాడుకుంటాం, మా కడుపులో పెట్టుకుంటాం. భవిష్యత్తులో కూడా ఈ రాష్ట్రంలో అన్ని రంగాల్లో అభివృద్ధి చెందిస్తున్న కాంగ్రెస్ పార్టీకి అండగా ఉండమని మా కడుపులో పెట్టుకున్నామని చెప్పి వచ్చిన మీ అందరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు చేస్తూ సెలవు తీసుకుంటున్నాం.